నమస్తే, welcome to B10 న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఆళ్లగడ్డ పట్టణంలో ముస్లిం సోదరులు సోమవారం బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. మండల ప్రభుత్వ కాజీ జాఫర్ మహమ్మద్ సాదిక్ ఆధ్వర్యంలో స్థానిక కొత్త మసీద్, పాత మసీద్, హంజా మసీద్ తదితర మసీదుల నుంచి పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పవిత్ర ప్రార్థన నిర్వహిస్తూ ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ తెలియజేసుకున్నారు. స్థానికుల లింగం దిన్నే రోడ్లోని ఈద్గా వద్దకు చేరుకున్నారు. అనంతరం అక్కడ సామూహికంగా వేలాది మంది ముస్లిం సోదరులు పవిత్ర ప్రార్థనలు నిర్వహించారు. మత పెద్దలు త్యాగాలకు ప్రతీక అయిన బక్రీద్ పండుగ సందర్భంగా దివ్య సందేశాన్ని ఇచ్చారు. భారీ బందోబస్తు. ఆళ్లగడ్డలో బక్రీద్ పర్వదిన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టౌన్ సీఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో ఎస్ఐలు వెంకటరెడ్డి, షేక్ నగినాలు సిబ్బంది ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఆ రసీదు తీసుకోండి, తీసుకోండి. ఎందుకంటే రసీదు లేకపోతే రేపు మీ ఇండ్ల యందు శుభకార్యం అంటే నికా వగైరా సమయాన నికా చేయడం చోట అడుగుతారు, "భయ్ రసీదు." ఏదన్నా అభివృద్ధి కావాలంటే మనకు మాన్యువల్ పవర్ కూడా కావాలా, మరి అలాగే పైసలు కూడా కావాలి. ఆ రసీదు తీసుకోండి, తీసుకోండి. ఎందుకంటే రసీదు లేకపోతే రేపు మీ ఇండ్ల యందు శుభకార్యం అంటే నికా వగైరా సమయాన నికా చేయడం చోట అడుగుతారు, "భయ్ రసీదు ఉందా ఈద్గాది?" నిలబెట్టరు, భయపడకండి. రసీదు లేదు నికా చేయం అలా నిలబెట్టరు, కానీ ఖచ్చితంగా అడుగుతారు, భయ్ చందా కట్టారా అడుగుతారు. లేదా అల్లా క్షమించుగాక, అల్లా అందరికీ.